ఎందుకమ్మా నువ్వు ఇలాంటి పనులన్నీ చేసి నీకు రెస్ట్ ఉండాలని చెప్పాం కదా, ఇలాంటి పనులు చేయొద్దని చెప్పాం కదా అని అయితే అంటూ ఉంటాడు. నా పనుల గురించి నువ్వు చెప్పడం కాదు, నీ పని నువ్వు ఫస్ట్ చెయ్యి. కావ్యని ఇంటికి ఫస్ట్ తీసుకొచ్చి తర్వాత నాతో మాట్లాడు. అలా అయితే నేను ఏ పని చేయక్కర్లేదు, అన్నీ తనే చూసుకుంటుంది. నేను నువ్వన్నట్లుగా రెస్ట్ తీసుకుంటాను అని చెప్పి అపర్ణ అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలకి రాజు ఏం సమాధానం చెప్పకుండా అలా ఉండిపోతాడు. వీడి పని వీడు చెప్పడుగానే అందరికీ పనులు చెప్తాడని చెప్పి అనేస్తూ అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటారు రాజు అపర్ణ. ఇక సామంత్ అయితే తన మేనేజర్తో ఇలా మాట్లాడుతూ ఉంటాడు. కావ్యకి నువ్వు అసలు చెప్పావా డిజైన్స్ మనకి ఇలా కావాలి అని? ఈ రోజే కావాలని చెప్పావా? ఇంకా డిజైన్స్ తేలేదేంటి? మనకు అనుకున్న డిజైన్స్ ఇది చాలా ప్రెస్టేజ్తో సంబంధించింది అని అయితే చాలా సీరియస్ అవుతూ ఉంటాడు. అదే టైంలో కావ్య అక్కడికి వస్తూ ఉంటుంది. ఇక అనామిక అయితే కావ్య మీద నాకు నమ్మకం ఉంది, కానీ చూడాలి ఎలాంటి డిజైన్స్ తెస్తుందో అని అంటే, అదే టైంలో అనామిక వాళ్ళందరినీ అక్కడ చూసేస్తూ ఉంటుంది కావ్య. అలా చూడగానే అనామిక షాక్ అవుతూ ఉంటుంది. ఇక కావ్య అయితే ఏంటి వీళ్ళు ఇక్కడున్నారు, వీళ్ళకి ఈ కంపెనీకి ఏంటి సంబంధం అనేది అనుకుంటూ ఉంటుంది. ఇక డిజైన్స్ ఇచ్చిన తర్వాత నెమ్మదిగా కావ్య అయితే తెలుసుకుంటూ ఉంటుంది ఏంటి ఏంటి విశేషం అని. అప్పుడు తెలుస్తూ ఉంటుంది పెద్ద కంపెనీ అన్నారు కదా, ఆ పెద్ద కంపెనీ ఏదో కాదు, సామంత్ గ్రూప్ ఆఫ్ కంపెనీ. ఆ కంపెనీని కి అక్కడ స్వరాజ్ కంపెనీకి చాలా పోటీ ఉంది. ఆ పోటీ కోసమే నన్ను ఇక్కడ వీళ్ళు యూజ్ చేసుకుంటున్నారా, నా డిజైన్స్ వీళ్ళు యూజ్ చేసుకుంటున్నారా అంటే నేను ఇండైరెక్ట్గా మా కంపెనీకి నష్టం తెప్పిస్తున్నానా అని కావ్య అయితే ఆలోచిస్తూ ఉంటుంది.